Hi friends, welcome to our channel. Aru Gupta ఇద్దరు కూడా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉండగా బాగి పూజ సామాగ్రి పట్టుకొని చాలా అందంగా రెడీ అయ్యి బయటకు వస్తుంది. అరుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ, ఇవాళ చాలా అందంగా రెడీ అయ్యో, ఏంటి విశేషం అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈరోజు ఇంట్లో పూజ పెట్టుకున్నామక్క అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అవునా, ఏం పూజ అని అరు అడుగుతూ ఉంటుంది. మంగళగౌరి వ్రతం అని చెప్తూ ఉంటుంది. అవునా, మంచిది అని చెప్తూ ఉండటంతో అరు బాగి అంటుంది, నువ్వు కూడా మా ఇంట్లో మనిషివే అక్క, ఇది కూడా మీ ఇల్లే అనుకో, నువ్వు కూడా పూజకి రావాలి, రా వెళ్దాం అని పిలుస్తూ ఉంటుంది. అరు షాక్ అయిపోతుంది. నేనా పూజకా అని అలా మౌనంగా ఉండిపోతుంది. అవునక్క, రా అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఈ చీర బాలేదు కదా, నేను చీర మార్చుకుని మంచి చీర కట్టుకొని వస్తాను అని అరు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏం పర్వాలేదక్క, ఇది కూడా బాగానే ఉంది చీర, రా అక్క అని పిలుస్తూ ఉంటుంది. లేదు మిస్సమ్మ, నేను ఇప్పుడే 10 నిమిషాల్లో వచ్చేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక బాగి అరు చేయి పట్టుకొని లాగుతుంది. రా అక్క వెళ్దాం ఇంట్లోకి అని పిలుస్తూ ఉంటుంది. అరు షాక్ అయిపోతుంది. గుప్తా కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు. బాగి చెయ్యి స్పర్శ అరుకి తెలుస్తూ ఉంటుంది. ఇది ఎలా సాధ్యం అని గుప్తా అరు ఆశ్చర్యపోతారు. ఇక అరుని నిజంగానే లోపలికి తీసుకొని వెళ్తుందా బాగి? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.